నుంచి, జనసేన నుంచి వచ్చిన అతిరథ మహారథులకి, ముఖ్య నాయకులకి, తెలుగుదేశపు జనసేన కార్యకర్తలకి, పసుపు సైనికులకి, వీర మహిళలకి, జన సైనికులకి అందరికీ స్వాగతం, సుస్వాగతం. మీ అందరికీ తెలిసిందే, గత 4.5 సంవత్సరాలుగా గిరిజనులపై దాడులు ఏం జరిగాయి అనేది. చంద్రబాబు గారు ఉండేటప్పుడు మనకి వచ్చిన పథకాలు ఎన్ని, ఇప్పుడు ఈ jaganmohanreddy గారు వచ్చినప్పుడు ఎన్ని పథకాలు ఉన్నాయి? మీకు రావాల్సిన 22 పథకాలని నిర్దాక్షిణ్యంగా రాజ్యాంగబద్ధంగా రావాల్సిన మన హక్కుల్ని కూడా మన చేతి నుంచి లాక్కున్నారు ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్. బాబు గారికి ఇప్పుడు ఉన్న ఈ సైకో గవర్నమెంట్కి తేడా తెలుసా? బాబు గారు మనల్ని రాజులుగా చేయాలనుకునేవారు. ఇప్పుడున్న ఈ jaganmohanreddy మనల్ని ఒక రాయిలాగా, దేనికి పనికిరాని రాయి పిల్లల్లాగా చేయాలని, మనల్ని ఒక ఏ విషయానికి పనికి రాకుండా బానిసలుగా తయారు చేశారు. అంతేకాదు, మనల్ని ఒక రత్నాలుగా తీర్చిదిద్దిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు గారే. మనకొచ్చిన విద్యా ఉన్నతి పథకం ద్వారా ఎంతమంది విదేశాలకు వెళ్ళారు. మనకొచ్చిన ప్రతి పథకాన్ని మనం వాడుకొని అభివృద్ధిలో ముందుకెళ్తే ఈయన ఏం చేశాడయ్యా? మనకి ప్రతిదీ ఎలా తప్పించాలి, ఏ విషయంలో వీళ్ళని అభివృద్ధిలో ఆపాలి అనే ఆలోచన తప్ప మరొక పని పెట్టుకోలేదు ఈ jaganmohanreddy. ఇంకో విషయం, బాబు గారు రాజ్యాంగాన్ని ఎంత రెస్పెక్ట్ ఇస్తారంటే, రాజ్యాంగబద్ధంగా మనకి బుద్ధుడు, పూలే గారు, అంబేద్కర్ స్టార్ట్ చేసిన యుద్ధం ఎలాగైతే స్టార్ట్ చేశామో ఎడ్యుకేషన్ కోసం, అలాంటిది మీరు కూడా ప్రయత్నించండి, మీరు కూడా ఉన్నతంగా ఉండండి, మీరు కూడా ఇంకా అసమానత నుంచి సంఖ్యలను తెంపుకొని వేరే వాళ్ళకి పోటీ పడాలని ఆలోచనలతో మన కోసం ఎప్పుడు కూడా వివిధ పథకాలను తీసుకొచ్చి మనకి ప్రోత్సాహం ఇచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అయితే ఈ మహానుభావుడు jaganmohanreddy ఏం చేస్తున్నాడయ్యా? ఉన్న పథకాలన్నీ పీకేశాడు, విపరీతంగా దాడులు చేశాడు. ఇంకొకటి, దళితుకి రావాల్సిన రాజ్యాంగపరంగా 27 హక్కులు తీసేసి, మనకి గిరిజనులకు రావాల్సిన 22 పథకాలు తీసేసి, ఇప్పుడు కొత్తగా జీవో నెంబర్ 3 తీసుకొచ్చాడు. మీ లోకల్లో ఎవరైతే ఉన్నామో వాళ్ళకు ఉద్యోగాలకు అర్హులు కాకుండా బయటనున్న వాళ్ళు కూడా మీ యొక్క ఉద్యోగాల్ని తన్నుకుపోవడానికి ఆ జీవోని తీసుకొచ్చాడు. ఆలోచించండి, బాబు గారు ఏం చేస్తున్నారంటే మనకు ఉన్న అసమానతని, మనకున్న కులం, మతం, ఈ అక్రమాలు, ఈ దౌర్జన్య సంఖ్యలు తెంపి గొప్పగా తీర్చిదిద్దాలనుకునే వ్యక్తి, విజనరీ ఉన్న లీడర్ చంద్రబాబు గారు. ఎప్పుడు కుయుక్తులు పన్ని, ఎప్పుడు ఎవరిని ఎలాగ చంపాలి, ఎవరిని ఎప్పుడు మాట్లాడితే డోర్ డెలివరీ చేయాలి, ఏమైనా మాట్లాడితే వాళ్ళని చంపి ఇంటికి అడ్రస్ లేకుండా చేసిన వ్యక్తి ఆ యొక్క గవర్నమెంట్ ఎప్పుడైనా చూసామంటే ఈ యొక్క 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో మొట్టమొదటిగా ఎప్పుడు జరగని అన్యాయాలు, ఎప్పుడు చూడని అక్రమాలు ఈ యొక్క YS Rajasekhara Reddy government, sorry, jaganmohanreddy గారి గవర్నమెంట్లో చూడడం జరిగింది. అంతేకాదు, ఈ యొక్క సభని మనం ఏ విధంగా తీసుకోవాలో తెలుసా? ఇది ఒక యుద్ధానికి సిద్ధమైన శంఖారావం లాగా తీసుకోవాలి. అరకు ఆంధ్ర ఊటీ అని అంటాం. ఆంధ్ర ఊటీ ఇప్పుడు ఎలా తయారైందంటే జనసంద్రంగా కనబడుతుంది. కడలిలాగా ఈ జన సమూహాన్ని చూసి రేపు రాబోయే ఎలక్షన్లో ఆల్రెడీ వాళ్ళకి భయంతో ఏం చేయాలో ఆలోచించక ఇలాగా పొలిటికల్ ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. ఇందాకల సోదరి జగదీశ్వర్ గారు చెప్తున్నట్లు ఎంతో మందిని మారుస్తున్నారు. ఆయా jaganmohanreddy, నువ్వు ఎంతమందిని మార్చినా పనికిరాదు, ఆలోచించు, ప్రజలు నిన్నే మార్చేయాలని సిద్ధపడిపోయారు. ఇక నువ్వు తట్ట బుట్ట సర్దుకొని వెళ్ళాల్సిన అవసరం వచ్చింది. నువ్వు కోటలు కట్టావు మా సమాధుల పైన, నువ్వు ప్యాలెస్లు కట్టావు దళితుల పైన, గిరిజనుల పైన, బీసీల పైన విపరీతమైన దాడులు చేసి మమ్మల్ని సమిధులుగా వాడుకొని నువ్వు గొప్పగా ఎదిగావు. ఆలోచించండి, ఎప్పుడు కూడా ఇలాంటి గవర్నమెంట్ చూడలేదు, ప్రస్తుతం చూస్తున్నాం. మీ అందరికి ఒకటే మాట చెప్తున్నా, ఈసారి అరకులో ఇచ్చే ఈ ఓటింగ్ సౌండ్ రాష్ట్రం మొత్తం రీసౌండ్ రావాలని ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. మీది అరకు అదరగొట్టిందని మొత్తం రాష్ట్రం మాట్లాడుకోవాలి. రా కదలిరా అని కనిగిరిలో స్టార్ట్ చేస్తే, కనిగిరి కనువిందు చేస్తే, మళ్ళీ తిరువూరులో చరిత్రను తిరగరాస్తే, ఇప్పుడు అరకులో అదరగొట్టిందని మన 175 నియోజకవర్గాలు కూడా ఈ సభ గురించి మాట్లాడుకోవాలి. ఇది అరకు వాళ్ళు అమాయకులమే, మంచి వాళ్ళమే, తేడా వస్తే తాట తీస్తామని వైఎస్ఆర్సీపీ నాయకులకి, పేటిఎం గ్యాంగ్కి తెలిసేటట్టు ఈ రోజు ఈ సభా గర్జన ద్వారా మనందరం మెసేజ్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. 80 రోజులు, 80 రోజుల్లో గవర్నమెంట్ తెలుగుదేశం జనసేన కలిపి ఫామ్ చేయబోతుంది. ఈ 80 రోజుల్లో ఈ చీకటి రాజ్యానికి చమరగీతం పాడుతున్నాం. 80 రోజుల్లో తిరిగి దళితులు, గిరిజనులు మళ్ళీ ముఖంపై చిరునవ్వుతో బిడ్డలు చదువుకోవడం, మనకు రావాల్సిన రాజ్యాంగబద్ధమైన ప్రతి హక్కుని పొందగలుగుతాం. ఎందుకంటే రాజ్యాంగాన్ని నమ్మేది, రాజ్యాంగాన్ని అమలు పరిచేది బాబు గారే. అంత గొప్ప విజనరీ లీడర్ కింద మనందరం కూడా పనిచేయడం, ఆయన నాయకత్వంలో ముందుకెళ్ళడం ప్రతి కార్యకర్తకి, ప్రతి నాయకుడికి అదృష్టంగా మేమైతే భావిస్తున్నాం. వచ్చిన జనాలందరికీ బాబు గారు ఇంకొక 5-6 నిమిషాల్లో రాబోతున్నారు. మీ అరకును ఉద్దేశించి మాట్లాడబోతున్నారు. ఈసారి అరకు సిద్ధం కావాలి. అరకు పార్లమెంట్ ఈ రోజు అరకులో ఉన్న ఏడిటికి ఏడిటి గెలుచుకొని ఢిల్లీలో మన గిరిజనులపై జరుగుతున్న దాడుల్ని, మన గిరిజనులకు రావాల్సిన వాటాని తీసుకురావడానికి ఇక్కడి నుంచి ఎంపీని పంపించాల్సిన అవసరం ఉంది. మీ ఎంపీ తప్పిపోయాడా ఉన్నదా అని అడుగుతున్నా, ఆమె కనిపించట్లా. మా నియోజకవర్గాల్లో ఎప్పుడూ కనిపించలా. ఎవరైనా పోయి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వండి, మా ఎంపీ గారు కనిపించట్లేదని. ఆలోచించి ప్రతి ఒక్కరు కూడా ఈసారి రాబోతున్న ఉప్పెన ఒక లెజెండ్, పొలిటికల్ బాద్షా అయిన మన చంద్రబాబు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా ప్రతి తెలుగువాడు నిలబడాలి. నిలబడి, కలబడి రేపు రాబోతున్న గవర్నమెంట్కి మద్దతుగా మనం చేయాల్సిన సాయం చేయాలి. ఇది నీది నాది కాదు, రాష్ట్ర భవిష్యత్తు కోసం, అలాగే మన యొక్క ప్రజలు, పిల్లల భవిష్యత్తు కోసం అని ముఖ్యంగా మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షులకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై హింద్.